రేపు రాత్రి 12 గంటల తర్వాత మిథున రాశి వారి జీవితంలో ఊహించని మలుపు గజకేసరి యోగం కొడితే కుంభస్థలమే. వీరి పూర్తి జీవితం ఈ విధంగానే ఉండబోతూ ఉందండి. రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా మిథున రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరిగే మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష్య చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైనటువంటి దృష్టి కూడా వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ఎప్పుడూ కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశికి చెందిన వారు వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగానే ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాలు కలిగిన వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి ఎంతగానో జీవితంలో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థాయికి వీరు వస్తారు. మిథున రాశికి చెందినటువంటి వారికి రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా వీరు ఇప్పటి వరకు కూడా వీరి జీవితంలో ఊహించని మలుపు అయితే వీరి జీవితంలో కనపడబోతూ ఉందండి. గజకేసరి యోగం కారణంగా వీరికి ఏ పని చేసినా సరే మంచి ఫలితాలను సాధిస్తారు. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుందండి.
ఈ మిథున రాశి వారి భవిష్యత్ ప్రణాళికలు ఈ సమయంలో వేసే అవకాశాలు ఉన్నాయి. మనసు చెడు పనుల మీదకు మళ్ళుతుంది. అధికారులతో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అనవసర ధనవ్యయం జరిగే సూచనలు ఉన్నాయి. హనుమంతుడిని ఆరాధిస్తే మేలు జరుగుతుంది. మనోధైర్యంతో చేసే కార్యాలు ఫలిస్తాయి. వ్యాపారంలో ఆర్థికంగా లాభాలు ఉన్నాయి. ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. భూగృహ యోగాలు కూడా కలిసి వస్తాయి. బంధువుల కారణంగా మీకు మేలు కూడా చేకూరుతుంది. సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం అనేది కోల్పోకుండా పనిచేస్తే మేలు. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా పెద్దగా ఇబ్బంది ఏమీ కూడా ఉండదండి. అధికారులను ప్రసన్నం చేసుకునే దిశగా ముందుకు సాగాలి. కీలకమైన వ్యవహారాలలో ఒక మెట్టు తగ్గి ఉన్నట్లయితే లక్ష్యం త్వరగా చేరుకుంటారు. శుభకార్యాలలో ఆర్థిక వ్యయం అనేది పెరుగుతుంది. మొహమాటంతో ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. దైవ బలాన్ని పెంచుకోవాలి. మీకు ఈ వారం మధ్యలో శుభం కూడా చేకూరుతుంది. ఈశ్వర ఆరాధన చేసినట్లయితే మేలైన ఫలితాలు కూడా మీ జీవితంలో సిద్ధిస్తాయనే చెప్పాలి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అయితే అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పాలి. మీకు ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్న కష్టాలన్నింటి నుండి పూర్తి విముక్తి కూడా ఈ సమయంలో కలగబోతుంది. మీరు కోరుకున్న జీవితాన్ని ఈ సమయంలో గడుపుతారు. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కూడా కనబడుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఆర్థికంగా కూడా చాలా సాధారణమైన సమయం అని చెప్పాలి. ఎందుకంటే మీకు ఖర్చు అనేది కనిపిస్తుంది మరియు మీరు దానిని నియంత్రించలేకపోవచ్చు. మీ యొక్క ఆరోగ్యం మరియు కుటుంబం కోసం డబ్బు కూడా మీరు ఖర్చు చేయాల్సి రావచ్చు. లగ్జరీ వస్తువులపైన కూడా మీరు కొంత డబ్బు ఖర్చు చేయవచ్చు. పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాదండి. అవసరానికి మించి డబ్బు చేతిలో ఉంచుకోకండి. ఈ నెలలో కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. ఇది సమస్యల నుండి అధిగమించడానికి మీకు కొంత ధైర్యాన్ని కూడా ఇస్తుంది. మీరు కుటుంబ కార్యక్రమానికి కూడా హాజరయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారి తోబుట్టువుల్లో ఒకరికి ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది కనుక జాగ్రత్త పడండి. ఆరోగ్యపరంగా మీకు చాలా సాధారణమైనటువంటి నెల. కంటి మరియు వేడికి సంబంధించిన సమస్యలతో మీరు తరచుగా బాధపడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడండి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాము కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాయాలకు సంబంధించినటువంటి వృత్తులు యందు రాణిస్తారు. గ్రంథ రచన చేయుట, అనువాదము చేయుట, పత్రికలలో రచనలు చేయట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత భవిష్యత్ గురించిన ఆందోళన కూడా వీరికి అధికంగానే ఉంటాయి. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాల్సి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు మంచి నైపుణ్యం ఉంటుంది. వీణ లాంటి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనము, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాలు అలంకరించుట యందు చక్కటి ప్రావీణ్యత కూడా ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు కూడా పెంచుట్లో ప్రత్యేకమైనటువంటి కౌశలం కూడా దాగి ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు తేజోవంతులుగాను సౌందర్యవంతులుగా కూడా ఉంటారు. ప్రతి విషయంలోనూ సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండేటటువంటి లక్షణాలతో అందరితోనూ కూడా కలిసిపోయేవారుగా కూడా వీరు ఉంటారు. ఈ రాశి వారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తమ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మిథున రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాల్ని ఇందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో అగ్రస్థాయిని కూడా వీరు చేరుకుంటారు. ఈ రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలు చదవడం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లు కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వారు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళే అవకాశాలు అయితే కలవు. ఈ రాశికి చెందిన వారు పసుపు, రంగు మరియు నీలం రంగులు కలిసి వచ్చే రంగులుగా ఉంటాయి. ఈ రంగుల వస్త్రాలను ధరించడం ద్వారా వీరు మానసిక ప్రశాంతతని పొందుతారు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 3 మరియు 7. మిథున రాశి వారి పైన బుధగ్రహ ప్రభావం అయితే ఉంటుంది కనుక వీరికి కలిసి వచ్చే రోజు బుధవారం అవుతుంది. అదేవిధంగా వీరికి సోమవారం కూడా కలిసి వచ్చేటటువంటి రోజుగా ఉంటుంది. వీలున్నప్పుడల్లా శనిదేవుని ఆరాధించండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. ఉద్యోగస్తులు పనులలో అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. అనుకూలమైన దాంపత్య జీవితం కొరకు మీ గదిని ఎరుపు మరియు పసుపు రంగులతో అలంకరించండి. శుభప్రదమైన మంగళవారం తిథి రోజున శ్రీ హనుమంతుల స్వామి వారికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ప్రతిరోజు లేదా మంగళవారం, శనివారాలు, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను, ఇతర హనుమాన్ మంత్రాలను, స్తోత్రాలను పఠిస్తే మేలు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.